అభియాన్లో భాగంగా ఈ సంఘ జిల్లా అధ్యక్షులు ఏ రాజు గారు, ప్రధాన కార్యదర్శి ఆశ గారు, ఈ దీక్షలో పాల్గొంటున్నటువంటి సోదర సోదరిమణులు, భారతీయ జనతా పార్టీ సభ్యులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి సబ్బండ వర్గాలు పెన్ డౌన్ గన్ డౌన్ కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ. మన తెలంగాణ మనకొస్తే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకుంటాయని చెప్పేసి ఆశించి అప్పుడు కూడా మీరందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఏర్పాటులో మీరు కూడా భాగస్వాములైనటువంటి విషయం మేము మర్చిపోలేము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మన రాష్ట్రం మనకు ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత మన ఉద్యోగాలు మనకు వస్తాయి, మన కాంట్రాక్టు అనే పదాన్ని డిక్షనరీలోకి తీసేస్తా అని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మనం అప్పుడు కలెక్టర్ ఆఫీసు అక్కడ అద్దె భవనంలో ఉండే, అక్కడికి వచ్చేసి మీకు సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వీళ్ళ యొక్క బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి పోరాడి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో అప్పటి ప్రభుత్వం, అప్పటి పార్టీ కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుటుంబం మాత్రమే బాగుపడ్డది. ఆయన సబ్బండ వర్గాలను మోసం చేసి దగా చేసి అధికారంలో ఉంటే, బిడ్డ నువ్వు ఇంటికి పోవాలి, నువ్వు ఫామ్ హౌస్కే పరిమితం కావాలి, నువ్వు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదు, కాబట్టి నువ్వు తప్పకుండా రెస్ట్ తీసుకోవాల్సిందని చెప్పేసి ఆ పార్టీని గద్దె దించి మరి ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి, కొంతమంది రవ్వంత రెడ్డి అంటారు, చిన్న ఉంటాడు రవ్వంత రెడ్డి అంటారు. ఈ రేవంత్ రెడ్డికి మేము చెప్తా ఉన్నాం, ఇదే దీక్ష ఇదే ధర్నాలో ఉంటే అప్పుడు ఒక పిసిసి ప్రెసిడెంట్ హోదా బాధ్యత గల వ్యక్తిగా మేము అధికారంలోనికి వస్తే మీ న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేరుస్తాము, మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చిండా ఇవ్వలేదమ్మా? చెప్పిండా లేదమ్మా? చెప్పిండా? మనం ఏమడుగుతున్నాం? నువ్వు చెప్పినటువంటి హామీ, నువ్వు ఇచ్చినటువంటి హామీ, నువ్వు ఏదైతే చెప్పినావో ఆ మాట మీద నిలవడమంటున్నావు, అంతేనా? ఇంకేమన్నా కొడంగల్కి ఏమన్నా అడుగుతున్నామా? కొడంగల్ నుంచి అయితే మనం ఏం భూమి అడుగుతలేం కదా, ఇంకొక మినిస్టర్ పదవి అయితే అడుగుతలేం కదా. అడుగుతున్నామా? కలెక్టర్ పదవి అడుగుతున్నామా? ఏం అడుగుతున్నాము? మా న్యాయమైనటువంటి కోరికలు, మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో గతంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా, పిసిసి ప్రెసిడెంట్ గా నువ్వు ఇచ్చినటువంటి హామీను గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఏమైతుంది ఇక్కడ? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏది చేయాలన్నా ఏది జరగాలన్నా ఢిల్లీ నుంచి సంకేతం వస్తేనే ఇక్కడ జరుగుతుంది తప్పితే వాళ్ళ కుర్చీలు వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజల యొక్క డిమాండ్లను, ఆశయాలను, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మర్చిపోతా ఉన్నారు. మరి మీ న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మీ డిమాండ్లకు, మీ దీక్షకు మేము అండదండలుగా ఉంటాం. మీ కోరికలు, మీ డిమాండ్లు సాధించేటంత వరకు కూడా మీరు కలిసిమెలిసిగా ఉండండి, మీరు కష్టపడండి. మీకు వెన్నంటిగా ఒక పెద్దన్న పాత్రగా మీకు పోషిస్తాం. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఏర్పడంలో మేము ఏ విధంగా పెద్దన్న పాత్ర పోషించినామో మీకు మీ సమగ్ర శిక్షా అభియాన్ సంబంధించినటువంటి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో మీకు రెగ్యులరైజేషన్ విషయంలో కావచ్చు, మీకు రిటైర్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకా పది లక్షల బీమా కావచ్చు, ఇవన్నిటి విషయంలో మీరేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అందులో మిమ్మల్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నారు. వాటిని మాత్రమే మీరు అడుగుతా ఉన్నారు. తప్పకుండా మీరు అడిగేటటువంటివి న్యాయమైనవి, చట్టబద్ధమైనవి. కాబట్టి ఇందాక సోదరుడు చెప్పిండు, ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వంలో కూడా, అదేవిధంగా అసెంబ్లీలో కూడా త్వరలో అసెంబ్లీ జరగబోతా ఉన్నది. అసెంబ్లీలో కూడా మేము చర్చింప చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కానీ మీరు మాత్రం యూనిటీగా ఉండండి. మీ సమస్యలు సాధించేటంత వరకు కూడా మీరు కలిసిమెలిసిగా, కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మీ సంఘం నుంచి ఒక రిప్రజెంటేషన్ తీసుకొస్తే తప్పకుండా ఎంపీ గారి సమయం ఇప్పిస్తాం. అవసరం అనుకుంటే ఎంపీ గారిని కూడా ఈ టెంట్ కు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
పార్లమెంట్ నడుస్తూ ఉన్నది. పార్లమెంట్ నడుస్తున్న సందర్భంగా మరి అవకాశం ఉంటే తప్పకుండా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మీ డిమాండ్లను నెరవేర్చేటంత వరకు కూడా మేము మీ వెన్నంటి ఉంటామని చెప్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, మీరు మేధావులు, మీరు పది మంది విద్యార్థులకు బోధించేటటువంటి వాళ్ళు. మీకు వస్తున్నటువంటి శాలరీ, మీకు అటు వస్తున్నటువంటి వేతనం, మీకు ఉన్నటువంటి మౌలిక వసతులు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము అరవై శాతము, రాష్ట్ర ప్రభుత్వము నలభై శాతం ఇవ్వాలి. కానీ కేవలం అరవై శాతము కేంద్ర ప్రభుత్వం వచ్చిన దానిలో కూడా ఇంకా కొన్ని కట్టింగ్స్, ఇంకా కోతలు వేస్తా ఉన్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అవి రాకుండా దానికి నలభై శాతం తప్పకుండా కలపాల్సిందే. మీ కోరికలు తీర్చే తీరే వరకు, సాధించే వరకు కూడా మీకు అండదండగా ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ దీక్ష వేదిక.